తిమ్మాపూర్ గ్రామంలో మద్యం అమ్మితే ఐదు లక్షలు, బెల్టు షాపుల్లో కొన్న వారికి పదివేల జరిమానా విధించడం జరుగుతుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో మద్యం అమ్మితే ఐదు లక్షలు, బెల్ట్ షాపులో కొన్న వారికి పదివేల జరిమానా విధించడం జరుగుతుందని, ఎవరైనా మద్యం అమ్మినచో వీరి సమాచారాన్ని తెలిపిన వారికి ఐదు వేల రూపాయల బహుమతి ఇవ్వటం జరుగుతుందని తీర్మానం చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ గ్రామంలో మద్యపానాన్ని పూర్తిగా నిషేధం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలనే ఆలోచనతో అందరం కలిసి ఒక తీర్మానం చేసుకోవడం జరిగిందన్నారు. గ్రామంలో ఎవరైనా మద్యం అమ్మితే వారికి ఐదు లక్షల రూపాయల జరిమానా విధించడం జరుగుతుందన్నారు. అలాగే బెల్ట్ షాపులలో మద్యం కొంటే వారికి పదివేల రూపాయల జరిమానా విధించడం జరుగుతుందన్నారు. ఎవరైనా గ్రామంలో మద్యం అమ్మినచో వారి వివరాలు తెలిపిన వారికి ఐదు వేల రూపాయల పారితోషికం ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఇట్టి విషయంపై గ్రామ ప్రజలు అందరూ కలిసి గజ్వేల్ ఏసీపీ కార్యాలయం, జగదేవపూర్ పోలీస్ స్టేషన్లో తీర్మాన పత్రాన్ని అందజేశారు. మద్యపానం సేవించడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తి కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయని, మద్యం సేవించి మరణించిన వారి కుటుంబాలకు తీరని లోటు జరుగుతుందన్నారు. చిన్న వయసులోనే పిల్లలు మద్యపానానికి అలవాటు పడి వారి చదువులను నిర్లక్ష్యం చేస్తూ వారి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, కాబట్టి మా గ్రామంలోని గ్రామ పెద్దలు ప్రజల సమక్షంలో మేము ఈ తీర్మానం చేసుకొని మా ఊర్లో మద్యపానం పూర్తిగా నిషేధించాలని నిర్ణయించుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గ్రామంలో మద్యం అమ్మం అమ్మమని తాగమని గ్రామ ప్రజలందరము ఏకగ్రీవంగా తీర్మానించడమైంది. ఈ రోజు నుండి మద్యం అమ్మినచో ఐదు లక్షల జరిమానా విధించబడును. గ్రామంలో బెల్ట్ షాపులలో కొన్నచో పదివేలు అమ్మిన వారికి జరిమానా విధించబడును. ఇట్టి విషయం ఐదు వేలు రాయలేవేమి? ఇట్టి విషయం గ్రామస్తులు ఎవరైనా చూసి చెప్పినచో వారికి ఐదు వేల రూపాయలు పారితోషికం ఇవ్వబడును. ఇట్టి నిర్ణయానికి గ్రామ ప్రజలందరూ ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.